ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. ఈనాడు ప్రభుత్వ పాఠశాలలో ఎక్కడ చూసినా బహుళ తరగతి బోధన అనేది అనివార్యంగా జరుగుతూనే ఉన్నది. వాస్తవానికి బహుళ తరగతి బోధన అనేది చాలా కష్టంగా కూడుకున్నటువంటి అంశం. అది అందరము ఒప్పుకోవాల్సినటువంటి అంశమే. ఎన్ని మాట్లాడుకున్నా చిట్ట చివరికి ఆ సమస్యను అధిగమించాల్సినటువంటి వ్యక్తులము కూడా మనమే. మనకు మనమే సమాధానం చెప్పుకుంటూ ఏ రోజుకు ఆ రోజు బహుళ తరగతి బోధనలో మెలకువలను పాటించటం అనేది చాలామంది ఉపాధ్యాయులు చేస్తున్నటువంటి అంశమే. దానికి కోవిడ్ అనంతర పరిస్థితుల్లో పిల్లలు తరగతి గదిలో అడ్జస్ట్ అయ్యి కూర్చోవడం అనేది ఒక పెద్ద టాస్క్గా ఇవాళ ఉపాధ్యాయ లోకం అనుభవిస్తున్నటువంటి అనుభవంగా మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ పిల్లలను తరగతి గదిలో కూర్చోబెట్టగలిగితే వాళ్ళను వాళ్ళ బోధనాభ్యసన ప్రక్రియల్లో మనం నిమగ్నం చేయగలిగితే ఆశించినటువంటి సామర్థ్యాలు సాధించబడి పిల్లల యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దబడుతుందనేటువంటి నమ్మకంతో ఎంతోమంది ఉపాధ్యాయులు కార్యోన్ముఖులుగా పనిచేయడంలో సఫలీకృతులు కావటం నిజంగా గర్వించదగ్గ విషయం. నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. మా పాఠశాలలో కోవిడ్ వల్ల ప్రభావితమైనటువంటి తరగతి ముఖ్యంగా 4వ తరగతి ఇప్పుడు చదువుతున్నటువంటి పిల్లలు క్లాస్ రూమ్ అడ్జస్ట్మెంట్ అనేది చాలా తక్కువ ఉన్నటువంటి సందర్భంలో తరగతి గదిలో ఎలా వీరిని ఆకర్షణీయంగా కూర్చోబెట్టాలి అనేటటువంటి విధానంతో ఓ ప్రయత్నం చేయటం జరిగింది. ఆ ప్రయత్నం నుంచి వచ్చిందే విశ్వంలో విహరిద్దామని. పిల్లలకు బహుళ తరగతి బోధనలో అలసట రాకుండా ఆనందంగా ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణంలో తరగతి గది కనుక తీర్చిదిద్దుకుంటే పిల్లలు ఆనందంగా కూర్చోగలుగుతారు అనేటటువంటి ఒక తపనతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. చిన్న చిన్న మార్పులు మా తరగతి గదిలో చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా విశ్వంలో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, భూమి, తర్వాత బృహస్పతి, నక్షత్రాలు ఇలా తరగతి గదిలో చిత్రీకరించుకోవటం. చిత్రాల్లో భూమి మీద 5వ తరగతి పిల్లల్ని కూర్చోబెట్టడం, 4వ తరగతి పిల్లలు బృహస్పతి ప్లానెట్ మీద కూర్చోబెట్టడం. ఒక తరగతికి ఉపాధ్యాయుడు బోధిస్తున్నప్పుడు మరో తరగతి పిల్లలు ఆ పక్కనే ఉన్నటువంటి నక్షత్రాల మీద జట్టు కృత్యాల్లో నిమగ్నం కావటం. అదే 5వ తరగతి పిల్లలు 4వ తరగతి పిల్లల బోధనా సమయంలో చంద్రుడు, సూర్యుడు మొదలైనటువంటి ప్రాంతాల్లో కూర్చొని జట్టు కృత్యాలలో నిమగ్నం కావటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ ఏర్పాటు వల్ల ముఖ్యంగా ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ ఇచ్చినటువంటి వర్క్ పుస్తకాలు అనేటటువంటివి చాలా అద్భుతంగా ఉన్నవి. పిల్లలు అవి స్వతహాగా కొంచెం ఉపాధ్యాయుడు తోడ్పడితే స్వతహాగా చేసుకునేటటువంటి విధంగా కూడా ఉన్నాయి. సో దాంట్లో మా పిల్లలు ఇప్పుడు జట్టు కృత్యాలు ఇచ్చినప్పుడు క్లాస్ రూమ్ డిస్టర్బెన్స్ లేకుండా ఈ ఏర్పాటు చేసుకున్నటువంటి భౌతికపరమైనటువంటి చిన్న సర్దుబాటు వల్ల పిల్లలు కూడా కూర్చొని అల్లరి లేకుండా తరగతి గది ట్రాన్సాక్షన్ అనేటువంటిది ఫలవంతంగా జరపబడటము. మరో విధంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ చిత్రాలన్నీ కూడా మళ్ళీ ఒక విధంగా బోధనా అభ్యసనకు సంబంధించినటువంటి టీఎల్ఎంగా కూడా పనిచేయడం అనేటువంటిది చాలా బాగా ఉంది. సో దీనికి పిల్లలు చాలా అట్రాక్ట్ కావటం జరుగుతూ ఉంది. ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము ముందుంచడం జరిగింది. భాగస్వామ్యం అవుతున్న మా ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు.